హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి. అవేంటో మీకు నేను చూపిస్తాను. 2 పైసలు, పావలా, 50 పైసలు, 5 రూపాయల కాయిన్ మరియు ఇంకొకటి 1939లో కాయిన్ కూడా ఉంది దీంట్లో. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది 2 పైసలు కాయిన్ ఫ్రెండ్స్. ఇది 1967లో వాడుకలో ఉండేది, ఇండియన్ కాయినే, 2 పైసలు. అలాగే ఇది 25 పైసలు కాయిన్ చూడండి ఫ్రెండ్స్. దీని మీద ఖడ్గమృగం ఉంది. అలాగే ఇది 50 పైసలు. జాతీయ పతాకాన్ని దీని మీద ముద్రించారు. 5 రూపీ కాయిన్ 75వ సంబంధించింది. ఈ కాయిన్ చూడండి ఫ్రెండ్స్. 1939లో కాయిన్ ఇది. బాగా పురాతనమైంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.